హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సండే vlog అండి. సో సండే మార్నింగ్ నిద్రలేసేసరికి టైం అయితే 9:30 10 అలా అయిపోయిందండి. ఈ పిల్లలకి ప్రాపర్గా స్కూల్ ఉండకపోవడము, సరైన టైంకి నిద్ర లేకపోవడము, లేట్గా నిద్ర లేవడము, అసలు నాకు నా రొటీన్ నాకే అస్సలు నచ్చట్లేదు. ఇంకా అలా 10కి లేచానా. లేచిన తర్వాత ఫస్ట్ అయితే మా తమ్ముడికి టిఫిన్ వేద్దాము అనేసి మినపట్టు అయితే వేసానండి. మరో పక్కన టిఫిన్లోకి చట్నీ కావాలి కదా, సో చట్నీ కోసం వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు అయితే వేపిస్తున్నానండి. సో ఇవి వేగిపోయిన తర్వాత నేను చట్నీ అయితే చేస్తాను. మినపట్టు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే మినపట్టు వేస్తానండి. మినప్పిండి కూడా ఎక్కువ లేదు, సో మా తమ్ముడు కోసం అయితే అది వేసాను. మా కోసం అయితే నేను బూరెల కోసము మినపప్పు ఎక్కువ రుబ్బేసానని చెప్పాను కదండి. సో ఆ పిండి బోల్డు మిగిలిపోయిందనమాట. సో అది నేను మా కోసం నేను దోశలు అయితే వేసుకుంటానండి. సో మినపెట్టు అయితే అయిపోయింది. ఇంకా చట్నీ చేసేసి మా తమ్ముడికి ఇచ్చేస్తే వాడైతే టిఫిన్ తినేస్తాడు. తర్వాత మా కోసం నేను టిఫిన్ అయితే చేసుకుంటాను. వేరుశనగ గుళ్ళు కొబ్బరికాయ కలిపి అయితే చట్నీ చేస్తున్నానండి. నేను మిక్సీ జార్లోనే చట్నీ చేస్తాను కదా. నేను ఉపయోగించే మిక్సీ వచ్చేసి Agaro royal mixer grinder 900 watts అనమాట. ఇందులో మనకి వైట్ కలర్ ఉంటుంది, బ్లాక్ కలర్ కూడా ఉంటుందండి. నేనైతే వైట్ తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో మనకి 3 మిక్సీ జార్స్ అయితే వస్తాయన్నమాట. సో చాలా బాగుంటుందండి. మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు ఈ మిక్సీ ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని అడిగారు. ఇది మనకి అమెజాన్లో ఉంటుంది, లేకపోతే ఫ్లిప్కార్ట్లో కూడా ఉంటుందండి. ప్రోడక్ట్ నేను ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేయండి. ఎలాంటిదైనా కూడా చాలా మెత్తగా మిక్సీ పడుతుందండి, టైం సేవ్ అవుతుంది, చాలా త్వరగా అయితే మిక్స్ అయిపోతుంది అనమాట. సో ఇంకోండి చట్నీ అయితే గట్టిగా ఉంది కదా, సో మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ని అయితే వేసి మళ్ళీ ఒక్కసారి అయితే తిప్పాను. ఆ వాటర్ని తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసాను అనమాట. ఇలాగా వేరుశనగ గుళ్ళు చట్నీలోకి కొబ్బరికాయ వేసి చేసుకున్నాం అనుకోండి, చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. చట్నీ అయితే ఎక్కువైపోయిందండి, కొంచెం ఏమో మిక్సీ జార్లో అలా వదిలేసాను అనమాట. ఇంకా ఇదిగోండి మా తమ్ముడికి అయితే మినపట్టును చట్నీ అయితే వేసి ఇచ్చేసాను. వాడైతే టిఫిన్ తినేశాడు. తర్వాత నేను మా కోసం దోశలు అయితే వేసుకున్నామండి. ఈ దోశలు పలచగా వేస్తే రావట్లేదు అనేసి కొంచెం పెద్ద పెద్దగానే దోశలు అయితే వేసేసాను. ఇలా పెద్ద పెద్దగా వేస్తే బాగా వచ్చినాయి అనమాట. ఇంకా మేము కూడా టిఫిన్ తినేసాము. టిఫిన్ తిన్నాక ఇంకా వంట పని అయితే చేయలేదండి. మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు ఫుడ్ అయితే పంపిస్తాము అక్క, ప్రమోషన్ చేయండి అక్క అని అడిగారనమాట. ఇంకా నేను ఎడిటింగ్ చాలా డేస్ నుంచి చేయట్లేదు, పెండింగ్ వర్క్ చాలా ఉండిపోయింది అనేసి ఎడిటింగ్ పనులు అయితే పూర్తి చేసుకున్నాను.
ఈరోజు సండే, ఇంట్లో అయితే వంట ఏమీ చేయలేదండి. మార్నింగ్ టిఫిన్ చేసుకున్నాము. ఇంకా టిఫిన్ తర్వాత నేను ఇంకా వంట పని అయితే మొదలు పెట్టలేదండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు క్లౌడ్ కిచెన్ అయితే స్టార్ట్ చేశారంట. అక్క ఫుడ్ పంపిస్తాము, కొంచెం మీ సబ్స్క్రైబర్స్కి రివ్యూ చెప్పండి అని అడిగారండి. జస్ట్ ఇప్పుడే వాళ్ళు అయితే మాకు ఫుడ్ పంపించారు. ఇది చికెన్ దమ్ బిర్యానీ అండి. మేమైతే ఫ్యామిలీ ప్యాక్ తీసుకున్నాము. ఇంట్లో ముగ్గురు పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్నపిల్లలు కదా, సో ఫ్యామిలీ ప్యాక్ పంపించమని అడిగాను. తర్వాత మళ్ళీ కూర లేకపోతే తినలేం కదా అనేసి చికెన్ కర్రీ, చికెన్ పకోడీ, అలాగే పిల్లలకి ఇష్టం అనేసి సేమియా పాయసం కూడా పంపిస్తాను అనేసి పంపించారండి. సో ఇప్పుడు ఇదైతే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
నాకు ఇది ఇస్తే ఇది కొంచెమే వేయాలి, నాకు ఇది పడుతుంది. అది కొంచెమే వేయాలి, చికెన్ కొంచెం 2.
ఇదిగో కూరేనా? ఓకే తిను, అయితే తర్వాత తింది కానీ.
ఓకే. మరి అది
ఒకసారి
నేను మీకు రీసెంట్గానే ఒక వీడియోలో అయితే చెప్పాను కదండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు రకరకాలుగా సంపాదిస్తున్నారు అనేసి. అందులో ఒకటి క్లౌడ్ కిచెన్ అనమాట. మన సబ్స్క్రైబర్స్లో అంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఒక ఇద్దరు అయితే ఇలాగ క్లౌడ్ కిచెన్ అయితే పెట్టుకున్నారండి. ఫస్ట్ అయితే ఒక పేజీని ప్రమోట్ చేసి తర్వాత ఇంకొక పేజీ నెక్స్ట్ వీక్ చెప్దాంలే అన్నట్టుగా నేను అనుకున్నాను. వీళ్ళైతే మాత్రం ఎస్ఆర్ క్లౌడ్ కిచెన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ అండి. నెంబర్ కావాలంటే స్క్రీన్ పైన ఇస్తాను. ఇలా ఆడవాళ్ళు ఖాళీగా లేకుండా ఏదో ఒక పని వాళ్ళకు వచ్చిందైతే చేసుకుని ఎంతో కొంత మనీ అయితే ఎర్న్ చేస్తున్నారనమాట. సో ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో సరే అండి పంపించండి అని అన్నాను. ఇదేమి పెయిడ్ కొలాబరేషన్స్ లాంటిది ఏం కాదు, జస్ట్ వాళ్ళ ఫుడ్ తిని నేను రివ్యూ అయితే మీకు చెప్తున్నానండి. చాలా బాగా అనిపించింది నాకు. అలా వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా నాకు ఒక హ్యాపీనెస్ అంతే. మేము భోజనం అయిపోయిన తర్వాత ఇంకా ఒక 3 అవర్స్ మూవీ అయితే చూసామండి. అమెజాన్ ప్రైమ్లో 3 BHK movie చాలా బాగుందని మా తమ్ముడు పెట్టాడనమాట. మూవీ చూసేసరికి టైం అయితే 6 o'clock అయిపోయింది. 6 తర్వాత నేను మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు మా వారు డ్యూటీకి వెళ్ళే పని ఉన్నదండి, త్వరగా భోజనం చేసి బయలుదేరుతాను నేను అని అన్నారు. సో ఇంకా సరే అనేసి ములక్కాడ కోడిగుడ్లు కూర అయితే వండుతున్నాను. ఉల్లిపాయలు అయితే స్టవ్ మీద పెట్టానండి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి ములక్కాడ ముక్కలును కోడిగుడ్లు యాడ్ చేసి కూర అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా మొత్తం కూర అయితే వీడియో షూట్ చేయలేదు. ఏంటో ఈరోజు పనులన్నీ చాలా ఆలస్యంగా జరుగుతున్నాయండి. మధ్యాహ్నం వంట పని లేకపోయినా ఎడిటింగ్ పనికి ఎక్కువగా ఫోన్ వేసుకుని కూర్చోవడము చాలా లేట్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇంక ఇదిగోండి నేను గిన్నెలన్నింటినీ అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలు అనమాట. లంచ్ నేను ఏం వంట ప్రిపేర్ చేయలేదు, కానీ నిన్న రాత్రి మిగిలిపోయిన అన్నాలు ఇవన్నీ ఖాళీ చేసుకుంటూ వచ్చేసరికి మళ్ళీ గిన్నెలు చాలా ఎక్కువైపోయాయండి. ఇంకా వీటన్నిటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. వాళ్ళు ప్లాస్టిక్ బాక్సుల్లో పంపించారు కదండి, ఆ ప్లాస్టిక్ బాక్సులు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఎందుకంటే ఎప్పుడైనా మన ఇంట్లో వంట ఎక్కువగా చేసుకున్నాం అనుకోండి, ఏమన్నా బర్త్డే సెలబ్రేషన్స్ లాంటివి వచ్చినప్పుడు ఒక్కోసారి ఫుడ్ మిగిలిపోతుంది కదా, మిగిలిపోయిన ఫుడ్ని వేస్ట్గా నాకు అలా పాడేయడం ఇష్టం ఉండట్లేదు. అది వేడివేడిగా అప్పుడు వండుకున్న ఫుడ్డే కదా, ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు ఉంటే అందులో పెట్టి రోడ్డు మీద చాలామంది పడుకుంటారు కదండి ఫుట్పాత్ మీద, వాళ్ళకి ఇచ్చామనుకోండి వాళ్ళు సంతోషంగా తీసుకుని తింటున్నారన్నమాట ఆ ఫుడ్ని. సో అందుకనేసి బాక్సులు మనకు అవసరం అవుతాయి అనేసి వాటిని కూడా కడిగి అయితే ఉంచుకున్నాను. చాలా గిన్నెలు అయిపోయినాయండి వంట చేయకపోయినని. సో ఇంక వీటన్నిటిని అయితే త్వర త్వరగా క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు ఈ వ్లాగ్లో నా మనసులో ఏమేమి మాటలున్నాయో అవన్నీ అయితే మీతో కూర్చుని మాట్లాడానండి. జస్ట్ ఇంకా ప్రతిరోజు వ్లాగ్లో నా ఫీలింగ్ ఎలా ఉంది, ఈరోజు నాకు హ్యాపీనా సాడ్నా కన్ఫ్యూజ్ మూడ్లో ఉన్నానా, ఇలాంటివన్నీ మీతో చెప్తాను కదా. సో అలాగే కూర్చుని అయితే మాట్లాడాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఒక్కోసారి నాకు అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు. మెయిన్ వీడియోస్ షూటింగ్, ఎడిటింగ్ ఇలా ఏమి చేయాలనిపించపోతుంటే ఇంకా ఫోన్కి దూరంగా ఉంటున్నాను అనమాట. ఎందుకు ఇలా రిపీట్ అవుతుంది అనేసి చాట్ జీపీటీని అడిగితే ఇది క్రియేటర్ బర్న్అవుట్ అంటారు అనేసి అంటుందండి. మరి ఇది నాకు ఒక్కదానికే వస్తుందా, అందరికీ వస్తుందా అంటే ప్రతి క్రియేటర్కి ఇలాగా క్రియేటర్ బర్న్అవుట్ వస్తుందంట. అంటే ఒకటే పనిని పదే పదే అదో సంవత్సరాల తరపున చేస్తే ఇలా వస్తుంది అని చెప్తుందండి చాట్ జీపీటీ.
దయా పూర్వం కపిల
కపిలావస్తు
కపిలవస్తు నగరాన్ని
దో శుద్ధో
శుద్ధోధనుడు అనే రాజు పాలించేవాడు. అతని కుమారుడు గౌతముడు. అతనికి
సిద్ధార్థుడు
సిద్ధార్థుడు అని పేరు కూడా ఉంది. గౌతముడు
బాల్య బాల్యం నుంచి
బాల్యం నుంచి
పెద్దల మీద
పెద్దల మీద గౌరవం
భూ భూత
భూత దయ
భూతదయ
వంటి సుగుణాలతో పెరిగాడు.
దేవా
దేవ దత్తుడు దేవదత్తుడు. అతని
బాల్య
బాల్యమిత్రుడు.
కరెక్ట్గా చెప్పేవు. నెక్స్ట్ కేవీ స్కూల్లో వేయడానికి ముందు షానునైతే ప్రైవేట్ స్కూల్లో చదివించాం కదండి. అప్పుడు యూకేజీలోని ఫస్ట్ క్లాస్లోని షానుకి తెలుగు లాంగ్వేజ్ అయితే ఉండేది. సో అక్కడే షాను తెలుగు వర్ణమాల అంతా నేర్చుకున్నది, అలాగే చదవడం కూడా నేర్చుకున్నదండి. కానీ ఇప్పుడు కేవీలోకి వచ్చాక తెలుగు లేక మొత్తం అంతా మర్చిపోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ తెలుగు రీడింగ్ అయితే చేపిస్తున్నాము. అలాగే అబాకస్ టీచరు తెలుగు క్లాసులు కూడా చెప్తున్నారన్నమాట. ఇప్పటికి 2 క్లాసెస్ అయితే కంప్లీట్ అయినాయండి. ఇంకా ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే ఇప్పటి నుంచి షాను వాళ్ళ స్కూల్లో తెలుగు టీచర్ కూడా వస్తున్నారంట. సో ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ మీ పిల్లలకి తెలుగు నేర్పించాలనుకుంటే ఆ క్లాసెస్ కూడా పంపించండి అని అన్నారు. ఫ్రీనే అనమాట. సో ఇంకా తెలుగు క్లాసెస్ కూడా నేర్పిద్దామనేసి అనుకుంటున్నాము. ఎందుకంటే మన పిల్లలకి మదర్ టంగ్ తెలుగు కదండి. సో మన తెలుగుని మన పిల్లలు నేర్చుకోకపోతే ఎలాగ, మన భాషను మనమే గౌరవించుకోవాలి కదా. సో అందుకని మేము మా పిల్లలకి ఖచ్చితంగా తెలుగు అయితే నేర్పిస్తున్నామండి. ఇంకా పిల్ల కాసేపు చదువుకున్న తర్వాత ఇంకా మేమంతా కలిసి కూర్చుని ఆటలైతే ఆడుతున్నాము. ఇది వైకుంఠపాళిలాగా తెలుగు అక్షరాల ఆట అంటండి. సో అదైతే ఆడుతున్నాం కాసేపు. ఈ ఆటలో ఫస్ట్ మను అయితే విన్ అయింది, తర్వాత మా తమ్ముడు, తర్వాత నేను, తర్వాత లాస్ట్లో షాను అనమాట. ఇంక ఈ ఆటలు ఆడుతున్నాం. ఇందులో స్నేక్స్ ఏమీ లేవు, ఓన్లీ లాడర్స్ ఉన్నాయి. ఆ పదాలు ఆ నెంబర్ పడ్డప్పుడు ఫస్ట్ నుంచి ఆ లెటర్స్ అయితే చదువుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అలాగా పిల్లలు ప్రతి 2 లెటర్ వర్డ్స్ ఉన్నాయి కదా, అవన్నీ చదువుకుంటూ వెళ్తారు. 2-3 లెటర్ వర్డ్స్ ఉన్నాయి కదా. సో అలాగా కాసేపు అయితే పిల్లలు మేమైతే కూర్చుని ఆటలు అయితే ఆడుకున్నామండి.
ఈరోజు vlog అయితే సరిగ్గా ఏమి షూట్ చేయలేదండి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వంట చేసే పని లేదు. బయట నుంచి అయితే ఫుడ్ వచ్చేసింది కదా, అది తిన్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ భోజనం చేస్తూ మేము 3 BHK movie చూడండి అక్క బాగుంటుంది అనేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు అనేసి మా తమ్ముడు వచ్చాడు కదండి, వాడు అమెజాన్ది ప్రైమ్ ఉంది అనేసి అందులో 3 BHK movie పెట్టాడు. మూవీ అయితే మాత్రము చాలా బాగుందండి. అసలు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇల్లు కొనుక్కోవాలి అన్నది డ్రీమ్ ఎలా ఉంటుంది అన్నది చూపించారు. తర్వాత అసలు ఫ్యామిలీ అంటే ఎంత యూనిటీగా ఎంత బాగా ఉన్నారు, అసలు కష్టాలన్నీ వాళ్ళకే వస్తున్నాయా అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట. మూవీ అయితే నాకు భలే నచ్చిందండి. అసలు నాకు ఆ type middle class mentality movies అంటే చాలా చాలా నచ్చుతాయి నాకు. చిన్న చిన్న ఆనందాలు, వచ్చిన దాంట్లోనే సర్దుకుని బ్రతకడాలు, ఇలాంటివి చూసినప్పుడు నాకు భలే హ్యాపీ అనిపిస్తుందండి. సో ఆ మూవీ అయితే చూసాను. ఈ మధ్యలో ఏంటో చాలా ఇన్యాక్టివ్ అయిపోయాను. వ్లాగ్స్ని సరిగ్గా షూట్ చేయట్లేదు. షూట్ చేసినా ఇప్పుడు ఎడిట్ చేయాల్సిన ఫుటేజ్ చాలా ఉంది, బట్ ఎడిటింగ్ చేయట్లేదు. అసలు ప్రాపర్గా నేను ఒక పని చేస్తున్నాను అన్నది లేదనమాట. అసలు ఏ పని నేను సరిగ్గా చేయట్లేదు.
నేనైతే
మెయిన్ రీజన్ ఏమనుకుంటున్నాను అంటే నా రొటీను కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోయిందండి. అంటే నేను ప్రతిరోజు మార్నింగ్ లెగిస్తాను, 6 o'clock లెగిసి నేను 7:30 కల్లా వంట పని పూర్తి చేసేసుకుని తర్వాత పిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి తినిపించి వాళ్ళకి జల్ల వేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపిస్తాను కదా. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళేసరికి నాకు ఇంట్లో వాళ్ళు స్కూల్లో దింపి ఇంటికి వచ్చేసరికి 8:30 అలా అవుతుందండి. ఇంటికి రాకుండా నేను డైరెక్ట్ అటు నుంచి అటు వాకింగ్కి వెళ్ళిపోతాను. అక్కడ వాకింగ్ చేసుకుని ఓపెన్ జిమ్లో జిమ్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి 9:30, తర్వాత క్విక్గా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసరికి 10:30, నేను ఫ్రెష్ అయిపోయి ఎడిటింగ్లో కూర్చునేసరికి 11 o'clock అవుతుంది. ఇంకా 11 నుంచి 2 o'clock వరకు నేను ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్లు ఇచ్చుకుంటూ కూర్చుంటాను కదా.
తర్వాత మళ్ళీ పిల్లల్ని తీసుకురావడము, వాళ్ళని చదివించడము, గిన్నెలు ఏమన్నా ఉంటే వాటిని తోముకోవడము, మళ్ళీ పిల్లల్ని తీసుకుని కరాటేకి వెళ్ళడము, కరాటే దగ్గర వాళ్ళని దింపేసి నేను వాకింగ్ చేసుకుని మళ్ళీ జిమ్ చేయడము, మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత వంట చేసుకోవడము, తినడము, కాసేపు పిల్లల్ని చదివించడము, లేకపోతే వాళ్ళతో కాసేపు ఆడుకోవడము, నైట్ పడుకోవడము, ఇలా అన్నీ ప్రాపర్గా ఒక ప్లాన్ ఉండేది. మార్నింగ్ 6 నుంచి నైట్ 10 o'clock వరకు ఒక ప్రాపర్ ప్లాన్ ఉండేదనమాట. అయితే ఒక 10 డేస్ నుంచి పిల్లలకి స్కూల్స్ అయితే ఉండట్లేదండి. అంటే ఒక 2 రోజులు మనువుకు సెలవులు ఇస్తుంటే, ఒక 2 రోజులు షానుకు సెలవులు ఇవ్వడము. తర్వాత ఏమో మళ్ళీ మన వర్షాల కారణంగా మళ్ళీ 2-3 డేస్ సెలవులు రావడము. తర్వాత ఏమో ఇప్పుడేమో ఏంటి ఆగస్టు 15 ఇవి వచ్చి మళ్ళీ ఒక 3 డేస్ సెలవులు రావడము. ఇప్పుడు మళ్ళీ ఏమో స్కూల్ మళ్ళీ సస్పెండ్ అయ్యింది అనేసి 18th నుంచి 23 వరకు హాలిడేస్ అని ఇచ్చేసారన్నమాట. సో ఎప్పటి నుంచో 10 డేస్ నుంచి నాకు రొటీన్ చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఒక ప్రాపర్ రొటీన్లో వెళ్ళిపోయింది అనుకోండి లైఫ్ అన్నీ ప్లాన్డ్గా అయిపోతాయి. ఇప్పుడు నాకు ఏంటి ఏ పని చేయాలి అనిపించకపోవడానికి మెయిన్ రీజను పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. నాకు పిల్లల్ని వదిలి నాకు ఎడిటింగ్ చేసుకోవడానికి వాయిస్ ఓవర్లు ఇస్తుంటే ఒక గిల్ట్ వస్తుంది అనమాట. అయ్యో పిల్లలు ఇంట్లో ఉన్నారే, నేను వాళ్ళని పట్టించుకోవట్లేదేమో అని అనిపిస్తుంది అనమాట. అదే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన టైంలో నేను త్వర త్వరగా పనులు పూర్తి చేసుకుని కొంచెం నాకంటూ ఒక 2-3 అవర్స్ టైం ఉంటుంది కదా, ఆ టైంని నేను ఎడిటింగ్ కేటాయించుకునేదాన్ని. ఇప్పుడు పిల్లల్ని వదిలి నేను షూటింగ్ ఎడిటింగ్ చేసుకుంటున్నా, వాళ్ళు ఏమైనా వచ్చి చెప్తున్నా నేను ఇక్కడ నా ఎడిటింగ్ పని మీద పూర్తిగా దృష్టి పెట్టలేకపోతున్నాను. అటు పిల్లలు చెప్పే మాటని పూర్తిగా మైండ్కి తీసుకోలేక అటు వాళ్ళని మేనేజ్ చేయలేకపోతున్నాను, ఇక్కడ నా పని నేను మేనేజ్ చేయలేక నాకు ఏదో గిల్ట్ ఫీలింగ్ అయితే వస్తుందనమాట. సో ఇంక అందుకనేసి నేను ఒక 3 డేస్గా నేను వ్లాగ్స్ కూడా ఏమి షూట్ చేయలేదండి. వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత నాకు విపరీతమైన తలనొప్పి వచ్చింది. సో ఆ తలనొప్పితోనే ఆ రోజు ఇంక నేను పడుకుని పోయాను 11 ఆ టైంకి. ఇంకా ట్యాబ్లెట్ వేసుకోలేదు, నాకు ట్యాబ్లెట్ కనిపించలేదు అది ఎక్కడ ఉండిపోయిందని. సరే నిద్దట్లో సెట్ అవుతుంది కదా అని పడుకుంటే నెక్స్ట్ డేకి తలంతా బరువెక్కేసిందండి. ఇంకా నేను లెగిసి కూర్చోలేకపోతున్నాను, ఇంక ఏమి చేయలేను అన్నంతగా అనిపించింది అనమాట. సో ఇంకా అలాగా కొద్దిసేపటికి నార్మల్ అయిపోయింది నిద్ర లేచిన తర్వాత. ఇంకా నాకు వ్లాగ్ షూట్ చేయబుద్ది కాలేదు, ఎందుకంటే అప్పటికే 2-3 డేస్ వ్లాగ్స్ ఉండిపోయినాయి. అంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఏమేమి పనులు చేసుకుంటాను అది, తర్వాత ఇంకా వరలక్ష్మి వ్రతం ఉండిపోయింది. సో ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. తర్వాత ఇంకా అమ్మతో ఫోన్ మాట్లాడుతూ సరదాగా వీడియో అయితే షూట్ చేసి అప్పటికప్పుడు ఫ్రాంక్ వీడియో అయితే షూట్ చేసేసాను అనమాట. ఇంకా ఈ రోజు అయితే మాత్రము ఏదో వ్లాగ్ అలాగా, ఈరోజు సండే అండి, వ్లాగ్ ఏదేదో అలా అలాగా షూట్ చేశాను. పూర్తిగా కూడా షూట్ చేయలేదు, దేని మీద ఇంట్రెస్ట్ రావట్లేదు. అండ్ నాకే చిరాగ్గా ఉంది, ఒక రొటీన్ డిస్టర్బ్ అయ్యింది అంటే. ఈ పిల్లలు ఇంకా షానునేమో మను కొడుతుంది, మను ఏమో షానుని కొడుతుంది, ఇద్దరు కేకలు వేసుకోవడం, ఒకరినొకరు కొట్టుకోవడము, ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకోవడము ఇలా అనమాట. మా వారు కూడా ఇంట్లో లేరు. సో నాకు చాలా చిరాకు వచ్చేసిందండి ఈరోజు. ఇంకా కోపం వచ్చేసింది అనమాట నాకు ఇంక ఈరోజు. అలానే ఎవరిని ఏమనలేము, ఏమీ చేయలేము. ఎందుకు ఇలా ఎందుకు అవుతుంది ఏంటని ఇలా అనిపించిందండి. ఇంకా చాట్ జీపీటీ అయితే ఇది క్రియేటర్ బర్న్అవుట్ ఏమీ కాదు అనేసి అంటుంది. అండ్ ఇంకొక గిల్ట్ ఫీలింగ్ వస్తుందండి. అది ఏంటంటే నేను 10 డేస్గా, నిజంగా మీరు నమ్ముతారా, 10 డేస్గా నేను పిల్లల్ని ఒక్క లైన్ కూడా చదివించలేదు. నేను బుక్స్ తీసి వాళ్ళని చదివించమని చదివించలేదు. ఈ 10 డేస్కి సెలవులు రావడము, టీచర్స్ చాలా హోంవర్క్స్ అయితే పంపించారనమాట. అవన్నీ హోంవర్క్స్ ఉన్నాయండి. నేను ఏమి చదివించట్లేదు, ఏమి చేయట్లేదు. అన్నీ పాపం మా వారే చదివించుకుని మా వారే చూసుకుంటున్నారు. ఇంకా ఏంటి నేను ఇలాగ చేస్తున్నాను, ఎప్పుడు పిల్లలకి ఏమన్నా చదివించాలి అంటే ఫస్ట్ నేనే ఉండేదాన్ని కదా, ఈ మధ్యలో ఎందుకు సరిగ్గా చదివించట్లేదు, ఏంటి చిరాగ్గా ఇలా తయారయ్యాను అనేసి నా మీద నాకే అదొక రకమైన చిరాకు ఫీలింగ్ అనమాట. సో ఏ రోజు ఏ ఫీలింగ్ ఎలా ఉంది ఏంటన్నది చెప్తాను కాబట్టి ఈరోజు నేను నాకు ఇలా అనిపించింది అనేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి, అంతే. మళ్ళీ 2-3 డేస్లో మళ్ళీ నార్మల్ అయిపోతాను. సో ఇంక ఇప్పుడు మళ్ళీ పిల్లలకి 18th నుంచి 23rd వరకు సెలవులు ఇచ్చారు కదండి. ఇంకా మా వారిని నేను అడిగాను అనమాట, నాకు ఎందుకో మా అమ్మ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది, చాలా డేస్ నుంచి మా అమ్మ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది, వెళ్తాను, మీరు ఏదోలాగా మేనేజ్ చేసుకోండి అంటే, సరే అయితే నువ్వు వెళ్ళు నేను ఉంటానులే అనేసి అన్నారు మా వారు. సో ఇంక నేను మా వారు రావట్లేదండి, నేను షాను మను అయితే నర్సాపురం అయితే వెళ్దాం అనుకుంటున్నాము. రేపు మరి టికెట్స్ కన్ఫర్మ్ అయితే రేపు వెళ్తాము, లేదు అంటే మళ్ళీ ఇక్కడే అయిపోతుంది, వర్షాలు కూడా వస్తున్నాయి కదా. సో అలా అనమాట. ఇంకా ఏంటంటే ఈరోజు నా మనసులో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి మీతో మాట్లాడాలనిపించి మాట్లాడానండి. అండ్ సరిగ్గా వ్లాగ్స్ పెట్టట్లేదా, వ్లాగ్స్ పెట్టినప్పుడు కూడా నాకు అసలే నాకే బాధగా అనిపిస్తుంది అనమాట. అయ్యో నేను కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తాను, అలాంటి నేను ఏంటి మధ్యలో ఇర్రెగ్యులర్ అయిపోయాను, సరిగ్గా వ్లాగ్స్ ఎందుకు పెట్టట్లేదు అన్న ఫీలింగ్ నాకుంటాయి. కొంతమంది సబ్స్క్రైబర్స్ పెట్టే కామెంట్స్ మరీ హర్టింగ్గా అనిపిస్తాయండి. ఏమంటారంటే, నీకు బాగా డబ్బులు ఎక్కువైపోయినాయి, బాగా బలిసి నువ్వు ఇప్పుడు వీడియోస్ అయితే పెట్టట్లేదు అని ఇలా మాట్లాడతారనమాట. ఆ కామెంట్ నేను అసలు రిసీవ్ చేసుకోలేనండి. బలిసిపోయి కాదు, లేకపోతే డబ్బులు ఎక్కువైపోయి కాదండి, నాకు కుదరట్లేదు, పాసిబిలిటీ లేక నేను ఆల్టర్నేట్ డేస్ అయితే వీడియోస్ పెట్టలేకపోయాను. బట్ రేపు నుంచి అయితే కన్సిస్టెన్సీగా పెడతాను. ఆల్రెడీ ఇప్పుడు 3 వ్లాగ్స్ పెండింగ్లో ఉండిపోయినాయండి. వరలక్ష్మి వ్రతం వ్లాగ్ పెట్టాలి, ఆ తర్వాత అమ్మతో ఫ్రాంక్ చేసిన వీడియో పెట్టాలి. మేబీ ఈ వీడియో మీకు లైవ్ అయ్యేసరికి ఆ 2 వీడియోలు మీరు చూసేసే ఉంటారు. ఇప్పుడు మాట్లాడుతున్న ఈ వ్లాగ్ పెట్టాలి. రేపొద్దున్న ఇంకా రేపు ఒక్కరోజే ఉంటాను హైదరాబాద్లోని. అంటే ఇంట్లో పనులు చేసుకుంటూ ఊరు వెళ్ళే ముందు వరకు ఏమేమి చేశానన్నా షూట్ చేస్తాను. తర్వాత ఇంకా నరసాపురం వెళ్తాను కదా, అక్కడ వ్లాగ్స్ షూట్ చేస్తానా లేదా అన్నది తెలీదు. అంటే అక్కడ పెద్దగా నేను ఏం పనులు అవి చేయను కదండి, పెద్దగా కంటెంట్ ఉండదు. మీకు ఏమన్నా వీడియోస్ కావాలి అనుకుంటే మరి కామెంట్ చేయండి, అమ్మతో ఏమన్నా వీడియోలు చెయ్యి భవాని అంటే అలాంటివి ఏమన్నా కామెంట్ చేయండి, చేస్తాను నేను.
సో ఇంకా నరసాపురం వెళ్ళిన తర్వాత నాకు ఎడిటింగ్కి చాలా టైం దొరుకుతుంది. బట్ అక్కడ నెట్ ఉండదు. సో నేను వీడియో సరిగ్గా పెట్టగలుగుతానా లేదా అన్నది కూడా నాకైతే తెలీదు. సో ఇదండి ఈరోజు మనసులో రకరకాల ఫీలింగ్స్ అనమాట. పిల్లల్ని సరిగ్గా చదివించట్లేదు అన్న ఫీలింగు, పిల్లలతో సరిగ్గా టైం స్పెండ్ చేయట్లేదు, పోనీ అలాగనేసి వీడియోస్ మీద టైం పెట్టట్లేదు, అటు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, ఇటు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. ఒకసారి అసలు ఇవేమి వద్దు అన్నీ వదిలేద్దాము అన్న ఫీలింగ్ వస్తుందనమాట. సో ఈరోజు ఈ ఫీలింగ్స్ ఉన్నాయి నాలోని. సో అవన్నీ నేను మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. రేపు నుంచి ఇంకా కన్సిస్టెన్సీగా వీడియోస్ అయితే పెడతాను. అంటే ఈరోజు సండే కాబట్టి అలా చెప్పేస్తున్నాను. ఈ పాటికి వరుసగా 3 రోజుల నుంచి వీడియోస్ వచ్చేసే ఉంటాయి మీకు. సో నర్సాపురం వెళ్ళాక నెట్ అయితే వీడియోలు పెడతానండి, లేకపోతే లేదు. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, take care.